మరి ఐదో వార్డు ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా ఐదో వార్డుకి మరి రావడం జరిగింది. ఈ వార్డులో తిరుగుతుంటే చాలా సంతోషంగా ఉంది. ప్రజలు కూడా స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఖచ్చితంగా మీకే ఓటు వేస్తాము, మీరు ఓటు అడగాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమం, అలాగే మన వెంకటరామరెడ్డి గారు చేసిన అభివృద్ధి కూడా మాకు కళ్ళకు కట్టుతుంది కాబట్టి ఖచ్చితంగా మీకే ఓటేస్తామని తెలియజేస్తున్నారు. మరి అలాగే ఇక్కడ లోకల్ నాన్ లోకల్ అనే ఫీలింగ్ వచ్చింది. ఎక్కడో కర్నూలు జిల్లా వాళ్ళు వచ్చి ఇక్కడ పెత్తనం చేస్తారంటే పామిడి ప్రజలు కూడా అస్సలు ఒప్పుకుంటలేరు. ఖచ్చితంగా వాళ్ళకి తగిన గుణపాఠం చెప్తాము, మళ్ళీ తిరిగి వాళ్ళ సొంత ఊరికే పంపిస్తామని ప్రజలే చెప్తున్నారు. కాబట్టి పోయినసారి వచ్చే మెజార్టీ కన్నా కూడా మన వెంకటరామరెడ్డి గారికి, అలాగే ఎంపీ శంకర్ నారాయణ గారికి కూడా మళ్ళీ దానికి రెట్టింపు మెజార్టీ ఖచ్చితంగా తీసుకొని వస్తామని మరి ప్రజలు కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ పది పదహైదు రోజులు కూడా మా వాళ్ళకి కష్టపడి మరింత మెజార్టీ వచ్చే విధంగా కృషి చేస్తామని కూడా ప్రతి ఒక్క కార్యకర్త నాయకులు కూడా తెలియజేస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చిన మీ మీ పత్రికా విలేకరులకి నా ధన్యవాదాలు.